నమస్తే అండి. నేను మొన్న మీకు మా ఇంట్లోని మునగ చెట్టుని చూపించాను కదా. ఇప్పుడు మా ఇంట్లోని దానిమ్మ చెట్టుని చూపిస్తాను రండి. ఇదిగోండి, చూసారా ఎన్ని కాయలు ఉన్నాయో. ఇంకా ఇప్పుడు తక్కువ ఉన్నాయండి. లాస్ట్ వీక్ అయితే చెట్టు నిండా కాయలు ఉన్నాయి. పక్వానికి వచ్చిన కాయలన్నీ లాస్ట్ వీక్ ఒక 15 వరకు తెంపాము. ఇప్పుడైతే ప్రజెంట్ పిందులే ఉన్నాయి. అయితే నేను ఈ చెట్టుని ఎలా వేసానంటే, మనము ఫ్రూట్స్ తెచ్చుకొని తింటాం కదా, అలా తిన్నప్పుడు వాటి పీల్స్ అన్నీ నేను చెత్తలో పడేయకుండా ఇలా చెట్లల్లో వేస్తానండి. ఎందుకంటే అవి కంపోస్ట్ లాగా తయారయ్యి చెట్లకు బలాన్ని ఇస్తాయని చెప్పి చెట్లల్లో వేస్తాను. అలా వేసినప్పుడు గింజలు పడినట్టున్నాయి. ఈ మొక్క మొలిచింది. దాన్ని నేను జాగ్రత్తగా తీసుకొచ్చి ఇక్కడ పెట్టా అన్నమాట, మా ఇంటి బయట. అయితే ఈ మొక్క పెట్టి 3 ఇయర్స్ అవుతుంది. లాస్ట్ వీక్ నుంచి కాయలు కాయడం మొదలుపెట్టింది. అయితే దీనికి కూడా సీజన్ అంటూ ఏమీ లేదనుకుంటా, ఇయర్ మొత్తం కాస్తూనే ఉంది చెట్టు. దీని కాయలు కూడా చాలా ఎర్రగా ఉంటాయి, లోపల గింజలు తీయగా ఉంటాయి. అయితే మనము ఎవ్రీడే దానిమ్మకాయలను తినడం వల్ల యూజెస్ ఏంటంటే, మన బాడీలో వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది, ఒకటి రక్తహీనతను తొలగిస్తుంది, రక్తపోటును కూడా నివారిస్తుందంట. ఇంకోటి మన చర్మాన్ని కూడా చాలా ఆరోగ్యంగా చేస్తుందంట, చర్మము మెరిసేలా చేస్తుందంట, క్యాన్సర్ కణాలను కూడా తగ్గిస్తుందంట. ఇంకా ఇందులో ఫైబర్ ఉండడం వలన మనకి ఈజీగా మోషన్ అవ్వడము, అలాగా డైజెషన్కి ఇది చాలా ఉపయోగపడుతుందంట ఈ దానిమ్మకాయ. అయితే నేను ఒకసారి ఈ కాయని కట్ చేశాను, చూడండి ఎంత ఎర్రగా ఉందో చూడండి. అయితే ఇది ఇంకా పండలేదు, పిందే ఇలా ఎర్రగా ఉంది. ఇంకా పండితే ఇంకా మన బ్లడ్ ఏ కలర్లో ఉంటుందో ఆ కలర్లోకి వస్తుంది అనమాట. చాలా తీయగా ఉంటుంది. దీనికి కూడా మేము ఏం మందులు వేయట్లేదండి, కొన్ని నీళ్లు పోస్తాం అంతే. ఇయర్ మొత్తం మాకు కాయల్ని ఇస్తుంది ఇది. ఇంతే అండి మా దానిమ్మ చెట్టు గురించి.